మహాత్మా గాంధీ భారతదేశం గురించి కలలు కన్నారు. ఇది స్వచ్ఛత మాత్రమే కాకుండా స్వచ్ఛమైన మరియు అభివృద్ధి చెందింది కూడా. మహాత్మా గాంధీ భారత్ మాతకు స్వాతంత్రం కల్పించారు. ఇప్పుడు దేశానికి పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భారత్ మాతకు సేవ చేయడం మన కర్తవ్యం. నేను పరిశుభ్రతకు కట్టుబడి ఉంటానని మరియు దీనికోసం సమయం కేటాయించాలని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను సంవత్సరానికి 100 గంటలు, అంటే వారానికి 2 గంటలు స్వచ్ఛందంగా పరిశుభ్రత కోసం పనిచేస్తాను. నేను చెత్తను బయట వేయను. నేను, నా కుటుంబం, నా ప్రాంతం, నా గ్రామం మరియు నా పని ప్రదేశంలో పరిశుభ్రత కోసం అన్వేషణను ప్రారంభిస్తాను. ప్రపంచ దేశాలు శుభ్రంగా కనిపిస్తాయని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే వారి పౌరులు చెత్తను బయట వేయరు లేదా దానిని జరగనివ్వరు. ఈ దృఢ విశ్వాసంతో గ్రామాలు, పట్టణాల్లో స్వచ్ఛ భారత్ మిషన్ సందేశం ప్రచారం చేస్తాను. నేను ఈరోజు తీసుకుంటున్న.